జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్యలహరిలోని మూడవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి. ఈ మూడవ శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క పాదధూళి యొక్క మహిమ గురించే చెబుతున్నారు. తల్లి జగజ్జనని, నీ పాదపద్మ పరాగము అజ్ఞానుల పట్ల సూర్యుడు ఉదయించు పట్టణము వంటిది. మందబుద్ధి గల జడుల పట్ల జ్ఞానమును తేనెను జాలువార్చు ప్రవాహము వంటిది. దరిద్రుల పట్ల చింతామణుల వరస వంటిది. సంసార సాగరమున మునిగి సతమతమగు వారికి విష్ణుమూర్తి వరాహమైన ఆది వరాహపు కోరల వంటిది. ఎందుకంటే వరాహమూర్తి ఈ కోరలతోనే సముద్రంలో దిగబడి ఉన్న భూమిని పైకి తీసుకొని వచ్చారు కాబట్టి. జగన్మాత, నీ పాదములపై నున్న ఒక్క రేణువు అజ్ఞానమనే వ్యాధికి పరమౌషధము. తిమిరాంధకారంలో ఉన్నవారికి నీ పాదరేణువులు సూర్యకాంతి వలె దారి చూపుతుంది. నీ పాదరేణువుల జడత్వముతో ఉన్న వారికి ఆత్మ ప్రబోధాన్ని, దరిద్రులకు ఐశ్వర్యాన్ని, ఈ భవసాగరంలో మునిగిపోతున్న వారికి విష్ణుమూర్తి యొక్క వరాహ అవతారంగా ఉద్ధరిస్తుంది. మీరు కూడా ఈ మూడవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకున్నారు కదండి. ఈ శ్లోకంలో కూడా ఆది శంకరాచార్యులు అమ్మవారి పాదధూళి యొక్క మహిమను ఎంతో అద్భుతంగా వివరించారు. ఈ శ్లోకం చదువుకోవడం వల్ల దృష్టి దోషాలు, భూత ప్రేతాల నుండి సంరక్షణ కలుగుతుంది. తర్వాత వీడియోలో నాలుగో శ్లోకం గురించి తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.